హలో! అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో భోగి ముందు రోజు మేము ఎలా స్పెండ్ చేసామో చూసేయండి. Welcome to Preethi's Parivar. మీలో ఎంతమందికి వంట చేయడం అంటే ఇష్టమో చెప్పండి. నాకు మాత్రం కుకింగ్ అనేది చాలా స్పెషల్. ఎంత పిచ్చి అంటే మిడ్ నైట్ మంచి నిద్రలో ఉన్నప్పుడు లేపి అర్జెంటుగా ఒక 10 మందికి వంట చేయాలి లే అని అంటే డైరెక్ట్గా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా లేచి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాను. అంత ఇష్టం. చాలా రోజుల తర్వాత మమ్మీ దగ్గరికి వచ్చా కదా, ఉన్నవి లేనివి అన్నీ మాట్లాడేస్తున్నాను. డైలీ ఫోన్లో మాట్లాడతాను, బట్ డైరెక్ట్గా కలిసినప్పుడు మళ్ళీ అన్నీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాం. మధ్యలో మా రుషిక వస్తూ పోతూ హడావిడి చేస్తుంది. దాని మాటలు భలే క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి నాకు. తనకి ఏదైనా కావాలి అంటే వచ్చి నాకు ఇది కావాలి అని అడగదు, నాకేంటి కావాలో నాకేంటి కావాలో అని అంటది. అంటే మనం ఏదైనా ఆప్షన్ ఇస్తాం కదా, ఇది కావాలా, బిస్కెట్ కావాలా, చాక్లెట్ కావాలా అని. సో అప్పుడు అది కావాలని చెప్తుంది. అలా మాట్లాడుతుంది ముద్దు ముద్దుగా. నాకు మా మమ్మీకి మాటలు స్టార్ట్ చేసామంటే అసలు ఫుల్ స్టాప్ అనేదే ఉండదు. మేబీ అందరూ అంతేనేమో. మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా మాటలు అలా వరదలా పొంగుతూనే ఉంటాయి కదా. చాలా వరకు రెసిపీస్ నేను మమ్మీ దగ్గరే నేర్చుకున్నాను. ఇప్పటికీ ఏదైనా డౌట్ అనిపిస్తే మమ్మీకి కాల్ చేస్తాను. ఇప్పుడు రిటైర్ అయిపోయారు కాబట్టి హ్యాపీగా ఏ టైంలోనన్నా కాల్ చేయొచ్చు. నాకు చెప్తారు ఎలా చేయాలి ఏం చేయాలని. సో బ్లైండ్గా ఫాలో అయిపోతాను నేను. కంటిన్యూస్గా నాకు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. అలా ఉండాలి, ఇలా ఉండాలి, లైఫ్ అంటే ఇది, ఎన్ని లైఫ్ లెసన్స్ చెప్తుందో. నాకు చిన్నప్పటి నుంచి ఎన్ని సాంగ్స్ నేర్పించిందో, ఓల్డ్ సాంగ్స్ నేను మంచిగా నేర్చుకొని స్కూల్లో వెళ్ళి పాడేదాన్ని. అందరూ అడిగేవారు నాకు, ఇది ఎప్పటి సాంగ్, ఇది ఏం సాంగ్, ఇది చాలా బాగుంది, మేము ఎప్పుడు వినలేదు అని. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేదాన్ని వాళ్ళందరూ అలా అడుగుతూ ఉంటే, మమ్మీ నేర్పించారు నీకు ఈ పాటలన్నీ అని. అలా బోల్డన్ని మెమరీస్ ఉన్నాయి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు, ఇంకా పీతలు, ఇంకా మిగతా అంతా రసం, రైస్, ఎగ్స్ అవన్నీ. ఇంట్లో మేము అందరం ఉన్నప్పుడైతే చక్కగా కిందనే కూర్చొని తింటాము, లంచ్ కానీ డిన్నర్ కానీ అట్లా చక్కగా అన్నీ మధ్యలో పెట్టుకొని చుట్టూ కూర్చొని హ్యాపీగా మాట్లాడుతూ నవ్వుకుంటూ సరదాగా తింటాం. సో ఇప్పుడైతే తినేసాం మంచిగా, కడుపు నిండా హ్యాపీగా ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ సర్దుకోవటం. సో నేను చందుకు హెల్ప్ చేస్తున్నాను.
In my opinion, life is too short. So ఉన్నప్పుడే హ్యాపీగా అన్నీ ఎంజాయ్ చేయాలి, సరదాగా అందరితో ఉండాలి. ఈ జనరేషన్లో అప్పట్లాగా అందరూ కలిసి ఒకటే దగ్గర ఉండటం అనేది జరగదు కదా, అది అంత పాసిబుల్ కాదు కదా. సో ఎప్పుడైనా ఇలా అందరం కలిసే అవకాశం వచ్చినప్పుడే కదా దాన్ని మనం యూజ్ చేసుకోవాలి. నేనైతే అలానే అనుకుంటాను. అందరం కలిసి ఉన్నప్పుడు మాత్రం ఒక్క సెకండ్ కూడా వేస్ట్ అవనివ్వను. ఇప్పుడు వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేయాలి, ఎలా హ్యాపీగా ఉండాలి, చక్కగా నవ్వుకుంటాం, ముచ్చట్లు పెట్టుకుంటాం, సరదాగా మాట్లాడుకుంటాం, ఒకరినొకరు టీజ్ చేసుకుంటాం. ఇలా మా మమ్మీ డాడీ అయితే ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూనే ఉంటారు, మీ అందరూ ఎప్పుడు ఎప్పటికీ ఇలానే ఉండాలి, మేమున్నా లేకపోయినా ఎప్పుడు ఇలాగే ఉండాలి, గొడవలు పడకూడదు, ఎవరైనా మిస్టేక్ చేసినా కూడా ఎక్స్క్యూజ్ చేయాలి, చక్కగా సరదాగా ఉండాలి, దేన్నన్నా యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలని ఎప్పుడు చెప్తూ ఉంటారు మాకు. మన డైలీ లైఫ్లో ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, కానీ అందరూ ఉన్నప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి చక్కగా మన చుట్టూ ఎవరున్నారు, వాళ్ళతో ఎలా హ్యాపీగా ఉండాలి, ఇదే చూస్తాను. సో ఇప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ ఎర్లీగా స్టార్ట్ చేసి ఎర్లీగా ఫినిష్ చేద్దాం అనుకున్నాము, కానీ మనం అనుకునేది ఎప్పుడు జరగదు కదా. సో కొంచెం లేట్ అయిపోయింది. ఆ లేట్ కాస్త మిడ్ నైట్ అయిపోయింది మొత్తం ఫినిష్ చేసేసరికి. మధ్యలో డిన్నర్ కోసం కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము. అలా మిడ్ నైట్ 2 o'clock అయిపోయినట్టుంది. మధ్యలో మా రుషిక కూడా మాకు హెల్ప్ చేస్తుంది ఇవన్నీ మిక్స్ చేయడంలో. ప్లేట్స్లో పని అవ్వట్లేదని ఏకంగా ఫ్లోర్ మీద పేపర్ వేసేసి మిక్చర్ మొత్తం మిక్స్ చేస్తున్నాము. సో చందు కూడా నాకు హెల్ప్ చేస్తుంది. బై the way, Chandu అంటే తను నా సిస్టర్ ఇన్ లా. తనకి చిన్న బేబీ ఉన్నాడు, 4 months old. So తను పాపం వాడికి ఫీడ్ చేయాల్సి వచ్చినప్పుడు అటు ఇటు స్విచ్ అవుతుంది. సో ఇది I think 2 o'clock అనుకుంటా మిడ్ నైట్. <laughs> మా వంటలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. Next day Bhogi. So మా ఇంటి దగ్గర 3-4కి అలా భోగి స్టార్ట్ చేస్తారు. సో మేము అనుకుంటున్నాం ఇప్పటికే 2 అయిపోయింది కదా, ఇంకా పడుకోవడం ఎందుకు. నెక్స్ట్ డే మళ్ళీ భోగి వీడియోతో కలుస్తాను. అంతవరకు stay happy and keep smiling.